ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. మనకు తెలుసు, మనం తినేటువంటి ఆహారం షడ్రసోపేతంగా ఉంటుంది అని, అంటే ఆరు రకాలైనటువంటి రుచులు ఉంటాయి అని. అవే మధుర, అమ్ల, లవణ, కటు, తిక్త, కషాయాలు అని. అంటే మధురం అంటే తీపి, అమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కటు అంటే కారం, తిక్తం అంటే వగరు, కషాయం అంటే చేదు. అయితే వీటిని ఎప్పుడు ఏ విధంగా మనం భుజించాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అంటే ఒక్కొక్క పదార్థంలో ఒక్కొక్క రకమైనటువంటి రుచి ఉంటుంది కనుక ఈ రుచులతో కూడినటువంటి పదార్థాల్ని ఎలా భుజించాలి అనేటువంటి ఒక క్రమాన్ని చెప్తున్నారు అనమాట. ఆ క్రమం ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. అస్నేయా తన్మనా భూత్వా పూర్వంతు మధురం రసం అని చెప్పారు. అంటే తన్మనా భూత్వా అస్నేయాత్, భోజనం చేసేటప్పుడు దృష్టిని అటు ఇటు ప్రసరింపజేయకుండా సాక్షాత్తుగా భోజనం మీదనే దృష్టి పెట్టి భోజనం చేయాలి అని చెప్పారు. అప్పుడే వంట పడుతుందట. అంతేగాని మనం అటు ఇటు దృష్టిని మరలుస్తూ ఏకాగ్రతని ఎక్కడో పెట్టి మనం భోజనం చేసినట్లయితే ఆ ఆహారం తినినా ఒకటే, తినకపోయినా ఒకటే. ఆ ఆహారం కడుపులో వేస్తే అంతో, ఒక సంచిలో పెట్టినా అంతే అన్నమాట. కాబట్టి అశ్నీయాత్ తన్మనా భూత్వా, తన్మనా భూత్వా అంటే ఆరాధనాత్మకమైనటువంటి దృష్టితోటి భోజనం చేయాలని కూడా చెప్పారు. అలా చెప్తూ తన్మనా భూత్వా, మనం తినేటువంటి ఆహారాన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఆ రుచులను గురించి భావిస్తూ తినాలి అని చెప్పారు. ఇది ఒకటి. మధురం అనేటువంటి దాన్ని పూర్వంతు మధురం రసం, మనం చెప్పుకున్న ఆరు రసాల్లో మొట్టమొదట మధుర రసాత్మకమైనటువంటి పదార్థాలను గ్రహించాలి అన్నారు. ఈ మధురం రెండు రకాలుగా ఉంటుంది. పదార్థం తీయగా ఉండడం అనేటువంటిది అది మధుర రసమే. అలాగే కడుపులోకి వెళ్ళిన తరువాత తీయగా పాకాన్ని పుట్టించేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే అది చూడడానికి పులుపు కావచ్చు, ఉప్పు కావచ్చు, కారం కావచ్చు, కానీ అది లోపలికి వెళ్ళాక తీయగా మారుతుంది. దాన్నే పాకము అంటారు. కనుక ఆ విధంగా తీపిగా మారినప్పటికీ అది మధుర రసమే. కనుక అటువంటి పదార్థాలని ముందు తినాలి. ఆ క్రమంలో చెప్తున్నారు మధ్యే అమ్ల లవణౌ.
మధ్యంలో, భోజన మధ్యంలో పులుపు, లవణము ఈ రెండు తగలాలి. పశ్చాత్ కటు తిక్త కషాయకాన్ అన్నారు. ఆ తర్వాత కటు కారము, తిక్తము అంటే వగరు, అదేవిధంగా కషాయం అంటే చేదు, ఈ పదార్థాలని తినమని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఫలాలను ఎంపిక చేసుకోవడం అనేటువంటిది కూడా చెప్తున్నారు. పళ్ళు, ఎటువంటి పళ్ళు తినాలి అని అక్కడ చెప్తూ ఫలాన్యాదౌ సమస్నేయాత్ దాడిమాదీని బుద్ధిమాన్. దాడిమం అంటే దానిమ్మ పండు. ఎటువంటి ఫలాలను మనకు భోజన ప్రారంభంలో తినాలట. అలా కనుక తిన్నట్లయితే రక్త శుద్ధి, రక్త వృద్ధి దీన్ని అవి కలుగజేస్తాయి. అలాగే భోజన ప్రారంభంలో తినకూడనటువంటి ఫలాలు రెండు చెప్తున్నారు. మోచా ఫలం, కర్కటి. మోచా ఫలం అంటే అరటిపండు. అరటిపండుని, దోసపండుని ఈ రెండింటిని భోజన ప్రారంభంలో నకదాచన, ఎప్పుడూ ముట్టుకోవద్దు అని చెప్పారు. అలాగే మృణాల బిసశాలూక కందేక్షు ప్రభృతోన్యపి పూర్వమేవ హి భోజ్యాని నతు భుక్త్వా కదాచన అని చెప్పారు. ఇక్కడ మృణాల బిస, మృణాలములంటే తామర తూండ్లు. కొంతమంది చక్కగా తామర తూండ్లలో ఉండేటువంటి మృదువైన పదార్థాన్ని కూడా భుజిస్తూ ఉంటారు. అదేవిధంగా తామర తూండ్లలో, తామర పుష్పాలలో ఉండేటువంటి ఆ బొడ్డుని కూడా, ఆ బొడ్డులో ఉండేటువంటి గింజలు, కింజల్కములు అంటారు. ఆ కింజల్కములను కూడా, ఆ కేసరాల మధ్యలో ఉండేటువంటి గింజల్ని కూడా తింటూ ఉంటారు. ఇలా తినేటప్పుడు మృణాల విషశాలూక కందేక్షు, మృణాలములు, విషశాలూకములు, కందములు అంటే దుంపలు, అదేవిధంగా ఇచ్చు, ఇచ్చు అంటే చెరుకు రసం, ఇటువంటి వాటిని భోజన ప్రారంభంలో తినచ్చు అని చెప్పారు. కానీ భోజనాంతంలో ఎప్పుడూ కూడా గ్రహించకూడదు అని చెప్పారు. వీటినన్నింటిని కూడా మనం మనసులో పెట్టుకుని ఈ షడ్రసోపేతమైనటువంటి భోజనం చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తే మన ఆరోగ్యం నిలకడగా ఉంటుంది, శరీరానికి బలాన్ని కూడా కలుగజేస్తుంది. ఓం నమో వెంకటేశాయ.